నా పేరు సత్యారెడ్డి. నేను యశోద సోమాజిగూడ జిఎం, మార్కెటింగ్ జిఎం. ఈరోజు మనం ఇక్కడ కలుసుకోవడానికి ముఖ్య కారణం doctor Jagadish Madireddy, GM, senior intervention cardiologist, ఒక అరుదైన శస్త్రచికిత్స చేశారు సోమాజిగూడలో. ఆ పేషెంట్ మనతో ఉన్నారు. సో దాని గురించి వివరించడానికి, ఆ బెనిఫిట్స్ మీకు చెప్పడానికి ఈ రోజు ఇక్కడ సమావేశానికి వచ్చాము.
ప్రియమైన మీడియా మిత్రులకు, మరీ ముఖ్యంగా మా ఖమ్మం వాస్తవ్యులకి, మా పేషెంట్ వాసుదేవ్ మూర్తి గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా ధన్యవాదాలు. యశోద హాస్పిటల్ కి ఖమ్మంకి 35 ఏళ్లు పైబడి అనుబంధం, ఒక నమ్మకం రెండు ఉన్నాయి. ఆ నమ్మకంతోనే వాసుదేవమూర్తి గారు అనే పేషెంట్ మా దగ్గరికి లాస్ట్ మంత్ విపరీత ఆయాసంతో రావడం జరిగింది. అయితే చాలా హాస్పిటల్స్ తిరిగి వైద్యం చాలా కష్టము, పెద్ద వయసు తట్టుకోలేరు అనే ఉద్దేశంతో వాళ్ళు లాస్ట్ రిసార్ట్ కింద యశోద హాస్పిటల్ సోమాజిగూడ ఎంచుకోవడం జరిగింది. ఇమీడియట్ గా హాస్పిటల్కి వచ్చిన మరుక్షణం ఆయన ఆల్మోస్ట్ కోమా స్టేజ్ లో ఉంటే వెంటిలేటర్ మీద పెట్టి ఆయన స్టెబిలైజ్ చేసి టెస్ట్ చేయగా ఆయనకి అయోర్టిక్ స్టీనోసిస్ అనే ఒక వ్యాధి నిర్ధారణ అయింది. అయితే ఆయనకి లాస్ట్ 1-2 ఇయర్స్ నుంచి కూడా ఈ ప్రాబ్లం ఉన్నది. కాకపోతే ట్రీట్మెంట్ చాలా హై రిస్క్, ఎలా చేయాలి అనే దాని మీదే వాళ్ళు చాలా కాలం పాటు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ లోపల పేషెంట్ కి కొంచెం బాగా సివియర్ అవటం మన దగ్గరికి వచ్చారు. అయితే ఫస్ట్ ఇనిషియల్ గా వెంటిలేటర్ మీద పెట్టి ఆయన స్టెబిలైజ్ చేసి దానికి సంబంధించిన పరిశీలన చేశాక మేము ఫ్యామిలీకి భరోసా ఇవ్వడం జరిగింది. ఇది ఆపరేషన్ లేకుండానే కొత్తగా ఒక టెక్నాలజీ వచ్చింది, టావీ అనే టెక్నాలజీ. ఈ టెక్నాలజీ ద్వారా ఈ ఇదివరకు రోజుల్లో ఏమైందంటే ఈ వాల్వ్ అనేది ఓపెన్ హార్ట్ ఆపరేషన్ చేసి మాత్రమే మనం మార్చగలిగేవాళ్ళం. బట్ ఇప్పుడు ఈ టావీ అనే లేటెస్ట్ టెక్నాలజీ రావడం, అది మనకి యశోదాలో భారతదేశంలోనే ఎక్కువగా మనమే చేయగలం. చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాం ఏంటంటే యశోద హాస్పిటల్ గత 10 ఏళ్ల నుంచి కూడా ఎన్నో ప్రొసీజర్స్ చేసింది. వాటిలో ఈ టావీ ప్రొసీజర్ కూడా మనమే ఫస్ట్ చేసాం అండ్ ఎక్కువ సంఖ్యలో కూడా మనమే చేయగలం. సో ఆ ధైర్యంతోనే ఈ పేషెంట్ కి మనం భరోసా ఇవ్వటము, వాళ్ళు ఒప్పుకుని ముందుకెళ్ళడం జరిగింది. అండ్ ఇప్పుడు పేషెంట్ చాలా మంచిగా స్టేబుల్ అయ్యారు. సో ఈ విషయం మీ అందరికీ తెలియజేద్దామని ఇక్కడికి రావటం చేశాం. అయితే రొటీన్ గా అంటే సాధారణమైన యాంజియోగ్రామ్లు, యాంజియోప్లాస్టీ అనేది చాలా దగ్గర అవుతుంది. భారతదేశంలో తీసుకుంటే 6,500 మంది కార్డియాలజిస్ట్ ఉన్నారు. అండ్ దాదాపుగా 2,000 క్యాత్ ల్యాబ్స్ ఆపరేషన్ చేసేవి, యాంజియోగ్రామ్ చేసేది, స్టంట్ వేసేవి, ఇటువంటివి ఉంటే ఈ టావీ ప్రొసీజర్ చేసే హాస్పిటల్స్ భారతదేశం మొత్తం మీద ఒక 50 ఉన్నాయి. అండ్ సర్టిఫైడ్ టావీ ఆపరేటర్స్ అంటే ఒక రిజిస్ట్రేషన్, ఒక ఫెలోషిప్ చేసి వీళ్ళు టావీ చేయడానికి సంసిద్ధం ఉంది, వీళ్ళు ఇది ఉన్నదని నిర్ధారణ చేస్తున్న డాక్టర్లు కేవలం ఒక 50 to 60 మంది ఉంటారు. వాళ్ళలో నేను ఒకరిని. సో చాలా గర్వంగా ఉందని చెప్పడానికి. అయితే ఈ రొటీన్ యాంజియోగ్రామ్, యాంజియోప్లాస్టీ ఎక్కడైనా జరుగుతాయి, కానీ యశోద లాంటి ఒక సెంటర్ లో ఈ హై రిస్క్ యాంజియోప్లాస్టీస్ అంటే కాంప్లెక్స్ కరోనరీ యాంజియోప్లాస్టీస్ కానీ, లేదంటే స్ట్రక్చరల్ హార్ట్ ఇంటర్వెన్షన్ అంటాం, అంటే ఈ ట్యాబీ కానీ, లేదంటే మైట్రల్ వాల్వ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, పల్మనరీ వాల్వ్ సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఓపెన్ హార్ట్ ఆపరేషన్ లేకుండానే వాల్వ్ మార్పిడి అనేది జరుగుతుంది. ఇది జరగాలంటే నాణ్యమైన అనుభవం ఉన్న డాక్టర్లు, ఒక మంచి team, equipment, latest equipment and వీటన్నిటిని ఒక గాడిలో ఉంచే ఒక పెద్ద వ్యవస్థ అది కావాలి. యశోద హాస్పిటల్ సోమాజిగూడలో గత 35 సంవత్సరాల నుంచి కూడా ఒక పటిష్టమైన వ్యవస్థని ఉన్నది కాబట్టి ఎంతో మంది పేషెంట్స్ నమ్మకంగా మా దగ్గరికి వస్తున్నారు. ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టగలం. సో ఫ్యామిలీ మెంబర్స్ కి, మరే ముఖ్యంగా ఖమ్మం ప్రజలకి మా ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ అయోర్టిక్ స్టీనోసిస్ అంటామండి దీన్ని. అంటే హార్ట్ ఒక పంపులా పనిచేస్తుంటుంది కదా, ఈ పంపు నుంచి మన ఎంటైర్ బాడీకి రక్తం సరఫరా జరగాలి. ఈ రక్తం సరఫరా జరిగే ద్వారం లోపల ఒక వాల్వ్ ఉంటుంది. ఆ వాల్వ్ వయసు రీత్యా కాల్షియం డిపాజిట్ అవటం వల్ల నిదానంగా ఆ వాల్వ్ చిన్నదవటము, సో నిదానంగా బ్లడ్ సప్లై అనేది ఎంటైర్ బాడీకి తగ్గుతుంది. సో ఎప్పుడైతే ఎంటైర్ బాడీకి బ్లడ్ సప్లై తగ్గుతుందో పేషెంట్కి ఆయాసం రావడం జరుగుతుంది, కొంతమందికి ఛాతీలో నొప్పి వస్తుంది, అండ్ మరీ ముఖ్యంగా లేట్ స్టేజ్లో కళ్ళు తిరిగి పడుతుంటారు. సో ఈ మూడు సిమ్టమ్స్ అంటే ఆయాసం, ఛాతీలో నొప్పి, కళ్ళు తిరగటం, ఈ మూడు కలిపితే సాడ్ కాంప్లెక్స్ అంటాం అనమాట. సో ఇది కనుక ఉంటే అయోర్టిక్ స్టీనోసిస్ సివియర్ గా ఉందని ఎక్కువగా మనం చూస్తుంటాం. ముఖ్యంగా ఇది పెద్ద వయసులో ఉంటుంది. ఇప్పుడు ఛాతీలో నొప్పి, ఆయాసము అనేది చాలా కామన్ సిమ్టమ్. యంగ్ ఏజ్ లో వచ్చినప్పుడు యూజువల్ గా హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువ కామన్ గా వింటుంటాం. కానీ పెద్ద ఏజ్ లోపల ఈ ఛాతీలో నొప్పి, ఆయాసం, కళ్ళు తిరగటం ఈ మూడు కనుక కలిసి ఉంటే యూజువల్ అయోర్టిక్ స్టీనోసిస్ ఉండే ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని గంటల దాకా మన దగ్గరికి వస్తే?
ఇప్పుడు ఇది హార్ట్ అటాక్ లాంటిది కాదు. ఇప్పుడు హార్ట్ అటాక్ అంటే ఫస్ట్ 3 అవర్స్ 3 అవర్స్ లోపల కనుక వైద్యం చేస్తే మాక్సిమం బెనిఫిట్ ఉంటుంది. ఈ అయోర్టిక్ స్టీనోసిస్ లో అంత సడన్ సిమ్టమ్స్ రావడం కొంచెం అరుదు. అంటే ఫస్ట్ ఆయాసం స్టార్ట్ అయిన ఒక కేస్ స్టడీ ప్రకారం ఆయాసం స్టార్ట్ అయిన 3 ఇయర్స్ వరకు పేషెంట్ బతుకుతారు. ఆయాసం స్టార్ట్ అయిన 3 ఇయర్స్ వరకు, ఛాతీ నొప్పి స్టార్ట్ అయిన 2 ఇయర్స్ వరకు, అండ్ కళ్ళు తిరిగి పడిపోవడం మొదలైన 1 ఇయర్ వరకు 50% మంది బతుకుతారని ఉంటుంది. సో ఇమీడియట్ సిమ్టమ్స్ ఇమీడియట్గా చనిపోవడం అనేది దీనిలో తక్కువ. ఏంటంటే చాలా మంది పేషెంట్స్ 2D echo చేయించుకున్నాక ఈ వాల్వ్ ప్రాబ్లం ఐడెంటిఫై అయ్యి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని ఆలోచించుకుని తర్వాత మన దగ్గరికి మెజారిటీ పేషెంట్ రావడం జరుగుతుంది. వెరీ రేర్. అంటే ఈ మూడు సిమ్టమ్స్ ఉన్నా సరే కొన్నిసార్లు ఏమవుతుందంటే పెద్ద వయసులో కామన్ గానే పడుతూ ఉంటారులే అని కొంతమంది అశ్రద్ధ చేయడం, లేదంటే వయసు రీత్యా అని అనుకుంటూ ఉంటారు. అలా అయినప్పుడు మాత్రమే దీనిలో సడన్ కార్డియాక్ అరెస్ట్ చనిపోవడం జరుగుతుంది. కానీ యూజువల్ గా అయోర్టిక్ స్టెనోసిస్ లో ఒక 1 ఇయర్ వరకు కూడా టైం ఉంటుంది. సో ఈ 1 ఇయర్ లోపు మనం సఫిషియెంట్ టెస్ట్లు, పరీక్షలు అన్ని చేయించుకుని సకాలంలో ట్రీట్మెంట్ చేయించుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అండ్ ఇది వాల్వ్ మన స్టంట్ లాగా 5 years 10 years అలా అన్నట్టు కాకుండా ఈ టావీ ద్వారా చేసిన వాల్వ్స్ దాదాపుగా 15 ఏళ్ళు పైబడి ఉన్నాయి. నేను ఫస్ట్ వాల్వ్ టావీ వాల్వ్ చేసి ఇప్పటికి 7 years అవుతుంది. ఇప్పటికి కూడా నా ఫాలోఅప్లో ఉన్నారు. పేషెంట్ అబ్సల్యూట్లీ నార్మల్, వాల్వ్ మంచిగా పనిచేస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఆయన ఏజ్ 92 years, ఇప్పుడు ఇంకొక 2-3 years 100 కూడా చేయబోతున్నారు ఆయన.
మీకు చేస్తే బయటపడుతుందా లేకపోతే వేరే టెస్ట్?
2D echo అండి. ఇప్పుడు అయోర్టిక్ స్టెనోసిస్ లో మెయిన్ 2D echo and అంతకన్నా ముఖ్యంగా డాక్టర్ గారు ఇప్పుడు మనం ఈ స్టెథోస్కోప్ పెట్టి ఐడెంటిఫై ఈజీగా చేయగలుగుతాం. చాలాసార్లు పేషెంట్స్ 2D ఎకోలో మిస్ అవుతారు. 2D ఎకోలో మంచి దానిలో 2D echo చేయకపోతే ఇప్పుడు ఇవాళ రోజుల్లో 2D ఎకోలు చాలా అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేయటం కానీ లేదంటే సరైన శిక్షణ లేకుండా ఉండటం వల్ల 2D ఎకోలో చాలాసార్లు మిస్టేక్స్ వస్తుంటాయి. అయితే ఈ అయోర్టిక్ వాల్వ్ స్టెనోసిస్ ఏ 2D echo లేకుండా జస్ట్ స్టెథోస్కోప్ తోనే మనం ఐడెంటిఫై చేయగలుగుతాం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మా డాక్టర్ గారికి ఆ రోజే చెప్పాను నేను, డాక్టర్ గారికి వైద్యో నారాయణ అని, దేవుడితో సమానం సార్ అని. మేము చాలా క్రిటికల్ మూమెంట్లో ఆ రోజు అక్కడికి వెళ్ళాం సోమాజిగూడకి. వెంటనే టీం అంతా కూడా చాలా రెస్పాండ్, అసలుకి వితిన్ మినిట్స్లోనే అసలుకి ఇక ఐసీయూ రూమ్ తీసుకోవటం, దానికి కావాల్సిన ఏర్పాట్లకన్నింటికి ముందు ప్రికాషనరీని చేశారు. తర్వాత డాక్టర్ గారు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఫస్ట్ మేమైతే అసలు అది ఆ టావీ మెథడ్ ఉందని కూడా మాకు తెలియదు. డాక్టర్ గారు చెప్పిన తర్వాతనే తెలిసింది. అంతకన్నా ముందు ఏం చేశారంటే ఆ సారు అది మామూలు సర్జరీ, ఓపెన్ హార్ట్ సర్జరీ అనుకోని మేము వెళ్ళాం అక్కడికి. వెళ్ళిన తర్వాత దాని యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అనేది కూడా బాగా చెప్పారు. మోర్ దాన్ 75 years ఉన్నప్పుడు రిస్క్ ఫ్యాక్టర్ చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఆ పేషెంట్ తట్టుకోవడం కష్టం, మధ్యలోనే మీకు రిస్క్ అవ్వచ్చు, ఎప్పుడైనా రిస్క్ అవ్వచ్చు. చేసినా కూడా దాని పీరియడ్, లైఫ్ పీరియడ్ 1 ఇయరే ఉంటుంది. దానికన్నా మీరు హాయిగా ఇంటికి తీసుకుపోయి హ్యాపీగా ఉండండి, ఎందుకు ఇంత రిస్క్ పెట్టడం, ఈ బోన్స్ అన్ని ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కట్ చేయడం చాలా ఇబ్బంది పడతారు. మళ్ళీ మీ ఇంటి దగ్గర కూడా చేసేవాళ్ళు కూడా లేరు, మీ ఇద్దరు ఎంప్లాయీస్ అంటున్నారు కాబట్టి సార్ మంచిగా కౌన్సిలింగ్ ఇచ్చి ట్యాబీ మెథడ్లో చేసుకోండి, మరి దానికి అసలు మూడో రోజే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఒకరోజు ఐసీయూలో ఉంటారు, తెల్లవారి జనరల్ వార్డు, తర్వాత ఆ రోజు వెంటనే ఇక ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు అని చెప్పడం జరిగింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. అది ఎక్స్పెన్సివ్ అని అనుకున్నాంలే కానీ తర్వాత అది చేసిన తర్వాత ఒక అర్థమైంది, ఎక్స్పెన్సివ్ అయినా కూడా మరి దాని యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఇంటికి హ్యాపీగా వచ్చారు. వచ్చిన తర్వాత ఒక్కరోజే, ఫస్ట్ రోజు ఒక్కరోజు ఏజ్ 77 అబోవ్ కాబట్టి నడవలేకపోయారు బెడ్ మీద ఉండబట్టి. ఒక్కరోజు దాన్ని ఫిజియోథెరపీ తీసుకొచ్చిన తర్వాత ఫ్రీగా నడవటం, వాకర్తోటి నడవటం, హ్యాపీగా ఉండటం, వాళ్ళ ట్యాబ్లెట్ మనం ఇచ్చే పని కూడా లేకుండా వాళ్ళ ట్యాబ్లెట్ వాళ్ళే వేసుకోవటం, టాయిలెట్స్ కానీ వాష్రూమ్ కానీ హ్యాపీగా వాళ్ళు వాళ్ళే వెళ్ళిపోతున్నారు, ఇబ్బంది లేకుండా ఉంది. మరి ఈ మెథడ్ అనేది ఇక్కడ మా ఊర్లో మా గైనకాలజిస్ట్ మాతో పాటు వాకర్ ఉన్నారు సారు. ఇది సార్ మెథడ్, ఇది మరి ట్యాబీ మెథడ్ అట, మాకైతే ఏం తెలియట్లేదని సార్ వెంటనే అక్కడి నుంచి మేము ఫోన్ చేసాం తిరువూరు. చేస్తే ఆ సార్ కూడా ఇది కూడా నాకు తెలియదండి, ఇది మేము డాక్టర్ కానీ నేను గైనకాలజీ తప్ప కార్డియాలజీ గురించి నాకు తెలియదు. మరి ఆ మెథడ్ అనేది మీరు ఎట్లా, మీకు ఎవరు చెప్పారు, మీరు అక్కడికి ఎట్లా పోయారు అని సారు అక్కడ నన్ను అడిగారు. సరే సార్ ఇదంతా అని సార్కి చెప్పిన తర్వాత హ్యాపీగా చేయించండి బాగుంటుంది అన్నారు. తర్వాత మరి సర్జరీ అయిన తర్వాత కూడా సారు మొన్న కలిశారు, వాకింగ్ కలిసి ఎట్లా ఉన్నది ఏంటి అని నేను వస్తాను ఒకరోజు అని చెప్పి అనటం జరిగింది. ఒకరోజు రావటం కూడా జరిగింది. మా ఇంటికి వచ్చారు, వచ్చి చూసి వెళ్ళిపోయి ఈ మెథడ్ నాకే తెలియదు, తిరువూరులో మనం అవేర్నెస్ చేయాలని చెప్పారు. ఇప్పుడే వస్తుంటేనే మేము కారులో వస్తుంటేనే ఒకళ్ళు ఫోన్ చేశారు, మరి ఇది దాని గురించి ఏంటో మాకు చెప్పండి అని. సరే ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను జరిగింది. చాలా మంచిగా ఉంది, ఇది ఇబ్బంది ఏమి లేదు మనకి అసలుకి. పేషెంట్కి కండిషన్ చాలా బాగుంది. ఇంత ఏజ్ 77 అబోవ్ మా గారిది, రిటైర్డ్ అయ్యి కూడా 20 ఏళ్ళు అవుతుంది, అయినా సరే చాలా బాగుంది. ముందుగా డాక్టర్ గారికి ధన్యవాదాలు sir, thank you very much.